మంచితనానికి మరో రూపం, సహాయం చేయటానికి వెనుకాడని సేవాగుణం, విద్యా విజ్ఞానాన్ని మించిన వివేకం సొంతం చేసుకున్న మా ఆత్మీయులు శ్రీ సూదనగుంట రాఘవేంద్ర ప్రసాద్ గారికి, అదేవిధంగా వారి ధర్మపత్ని కళ్యాణి గారికి గుంటూరు ప్రాంత ప్రజల తరపున మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుకుంటున్నాను. రాఘవేంద్ర ప్రసాద్ గారు వారి జీవితం చాలా ఆదర్శవంతమైనటువంటి జీవితం. అన్న నందమూరి తారక రామారావు గారితో ఉన్నటువంటి అనుబంధంతో తెలుగుదేశం పార్టీకి ఒక పాలిట్ బ్యూరో సభ్యులుగా, అదేవిధంగా ఒక థింక్ ట్యాంక్ లాగా పనిచేస్తూ ఎప్పుడు తెలుగు వారి గురించి ఆలోచించేవారు. శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి P4 స్ఫూర్తిగా గుంటూరు పార్లమెంటు పరిధిలో 4 కోట్ల రూపాయలతోటి ఒక 9 కమ్యూనిటీ హాల్స్ ఒక్కొక్కటి 35 నుంచి 40 లక్షల రూపాయలతో ప్లాన్ చేశాం. దీనికి రాఘవేంద్ర ప్రసాద్ గారు గుంటూరు ప్రాంతానికి తప్పనిసరిగా ఇక్కడ మంచి జరుగుతున్నటువంటి ఒక నమ్మకంతో 4 కోట్ల రూపాయలు ఈ రోజు దానం చేశారు. అందుకని ఇప్పుడు తీసుకున్న 9 కమ్యూనిటీ హాల్స్ లో 6 బీసీలకి, 2 ఎస్సీ ఎస్టీ కమ్యూనిటీకి, 1 ముస్లిం కమ్యూనిటీకి మొత్తం 9 కమ్యూనిటీ హాల్స్ ఇస్తా ఉన్నాం. ఇందులో పొన్నూరు నుంచి 3, వడ్లమూడి, నంబూరు, మామిళ్లపల్లి, తాడికొండ 3, పెదపరిమి, పొనుగుపాడు, రావెళ్ళ, ప్రత్తిపాడు 2, Swarnabharathi Nagar plus Muslim and SC colony, తర్వాత తెనాలి, అత్తోట. ఈ 9లో ఒక్కొక్కటి 40 లక్షల రూపాయలు పెట్టి 4 కోట్ల రూపాయలు పెట్టి కుదిరితే ఇంకో 5 10వ కూడా వచ్చే అవకాశం ఉంది. మరొకసారి రాఘవేంద్ర ప్రసాద్ గారికి, కళ్యాణి గారి వారి వైఫ్ కి కూడా మనస్ఫూర్తిగా గుంటూరు ప్రాంత ప్రజల తరఫున ధన్యవాదాలు, కృతజ్ఞతలు, అభినందనలు తెలుపుతాం. Thank you.